హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి నవరత్నాలను గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఆరోగ్యమే మహాభాగ్యం అని కామెంట్ చేయండి. ఒకటి, నిమ్మకాయ. ప్రతిరోజు నిమ్మకాయ రసం త్రాగండి. దీని వలన విటమిన్ సి పెరుగుతుంది. దీంతో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. రెండవది బాదం పప్పు. ఒకరోజు ముందు రాత్రి నానబెట్టిన బాదాంను మరుసటి రోజు ప్రొద్దున తినండి. ఇలా తినటం వలన విటమిన్ ఇ పెరగడంతో పాటు జలుబు నుండి కూడా రక్షిస్తుంది. మూడవది పెరుగు. ప్రతిరోజు పెరుగుతో ఆహారం తీసుకోండి. ప్రతిరోజు ఒక స్పూన్ తేనె కూడా తీసుకోండి. ఇది విటమిన్ డితో కూడి ఉంటుంది. తేనె రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నాలుగవది పసుపు. మీ వంటలలో పసుపును ఎక్కువగా వాడండి. ఇది ఇమ్యూనిటీ బూస్టర్. ప్రతిరోజు పాలలో పసుపు వేసుకుని త్రాగడం వల్ల అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ఐదవది పాలకూర. ఈ ఆకుకూరల్లో విటమిన్ సి దండిగా ఉంటుంది. అందువల్ల పాలకూర ఇన్ఫెక్షన్తో పోరాడే శక్తిని ఇస్తుంది. ఆరవది అల్లం. గొంతులో మంటను, వికారాన్ని తగ్గిస్తుంది. అల్లం వల్ల కలిగే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదు. ఏడవది వెల్లుల్లి. వెల్లుల్లి ఒక అద్భుతమైన ఔషధం. దీనిలో రోగనిరోధక శక్తి పుష్కలంగా ఉంటుంది. దీనిని న్యాచురల్ యాంటీబయాటిక్ అని కూడా అంటారు. ఎనిమిదవది ఎండు ద్రాక్ష. దీనినే కిస్మిస్ అని కూడా అంటారు. ఇందులో జింక్, ఐరన్, ఫైబర్ మరియు విటమిన్ బి ట్వెల్వ్ ఉంటాయి. ఇవి మన రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. తొమ్మిదవది ప్రతిరోజు వాకింగ్ చేయండి. ఆసనాలు, ప్రాణాయామం చేయండి. మెడిటేషన్లో కూర్చోండి. ఫ్రెండ్స్, విన్నారు కదండి, రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి తొమ్మిది అద్భుతమైన ఆహార ఔషధాలు. వీటిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మన రోగనిరోధక శక్తి ఖచ్చితంగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.